మీ గొంతులో బాధ, మీ కళ్ళల్లో నీళ్లు నాకు కనిపిస్తున్నాయి కాక.
బతకలేక సావలేక రోజొక సావు చచ్చుకున్నా బతకడమే.
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
కానీ అప్పుడు ఆ బాధ ఎవరితో చెప్పుకోలేం కాక.
చాలా ఘోరంగా ఉంటుంది అప్పుడు.
మళ్ళీ పుట్టని నాలో మనిషిని.
మనిషి ఏమవుతుండు, నీ పరిస్థితి ఏంది, అసలు బయట పని ఉందా లేదా, ఇవన్నీ అనవసరం. పైసలు కావాలా?
జననం నుంచి మరణం దాకా రూపా.
ఏనాడు ఒక సంతోషమైన విషయం లేదా కాక మీ?
లేదు.
చిటికెడంతైన జాలి లేదా, తట్టుకోలేను ఇంత బాధ.
Hi guys, this is Jay Sirikonda. Right now మనమైతే బసవతారక హాస్పిటల్ నియర్ టు ఆ సర్కిల్లో ఉన్నాం అనమాట. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫస్ట్ థింగ్, ఇక్కడ ఉన్న పీపుల్ అంటే ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళంతా చాలా సఫికేషన్ ఫీల్ అవుతున్నారు. పనులు లేక, ఏం చేయాలో అర్థం కాక, ఎప్పటి నుంచో ఇక్కడ ఉండి, అంటే ఇది మన నేల అని ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరూ ఆ చేసే పని లేక, పని ఇచ్చేవాళ్ళు లేక, ఉన్న పనిని కూడా వేరే వాళ్ళు వచ్చి లాక్కుంటే ఆ బాధని తీసుకొని చాలామంది బయట లైక్ ఏమైనా పని దొరుకుతుందేమో, లేకపోతే ఇంకేదో అని ఒక సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉన్నారు అనమాట. సో అలాంటి పీపుల్ని ఈరోజైతే మనం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాం. సో ఫస్ట్ థింగ్ మనం అయితే ఇప్పుడు లైక్ ఇంటర్వ్యూలోకి వెళ్దాం. చలో కాక, మీ పేరు?
సోమేష్.
సోమేష్. ఇక్కడ ప్రాపర్ మంది ఇక్కడేనా బయట నుంచేనా?
ఇక్కడే.
ఎక్కడ?
ఇక్కడ అంటే మంచిర్యాల డిస్టిక్ అని నేను ఇక్కడికి వచ్చి 45 సంవత్సరాలు అవుతుంది. అక్కడ నన్ను ఎవరు గుర్తారో ఇక్కడ మొత్తం ఇక్కడే అనుకోరాదు. ఇక పుట్టింది అయితే అక్కడ
45 సంవత్సరాలు, 45 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది.
40 సంవత్సరాలు.
ఏం పని చేస్తారు కాక?
కలర్ పని చేస్తాం, బిల్డింగ్లో కలర్ వేసేది.
కలర్ పని. అంటే బిల్డింగ్ అంత మంచిగా నడుస్తుందా మరి ఇప్పుడు?
పరిస్థితి అది, చావలేక బతకలేక బయట స్టేట్కి అందరూ వచ్చి తక్కువ కూలికి చేస్తుండ్రు, మాకు వాళ్ళని ఇస్తలేరు, మేము రోడ్ల మీద వాళ్ళు లోపల.
అంటే ఇది ఇప్పుడు ఈ మధ్యలో ఉందా లేకపోతే ఎప్పటి నుంచి ఇట్లానే ఉందా మీకు పని?
ఈ మధ్యలో అంటే దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాల నుంచి అయితే చాలా ఘోరంగా ఉన్నది. బయట స్టేట్లో మొత్తం ఇక్కడ వచ్చి ఒరిస్సా, బీహార్, మహారాష్ట్ర, యూపీ అంతా ఇక్కడే ఉన్నారు. ప్రతి స్టేట్ వాడు ఇక్కడనే ఉంటారు.
అట్లా కాదు కాక, చిన్నప్పటి నుంచో పని నేర్చుకొని ఆ పనినే మనం బేస్ చేసుకొని బ్రతుక్కుంటూ వచ్చినాం.
అవు అవు అవు
ఇప్పుడు మన కాదని బయట వాళ్ళు పిలిచినప్పుడు మన నోటికాడ ఫుడ్, ఆ ఫుడ్ని తీసుకున్నప్పుడు మనం బాధ ఉండదా?
ఉంటుంది.
ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఇప్పుడు ఆ పని అంటే అది చిన్న పని కాదు, అది ఎవరికి ఇచ్చేది కూడా కాదు.
అంతే కాదు. కానీ ఏంటంటే మనము వాళ్ళ తక్కువ రేట్లో మనం చేయలేక, మనం ఇటు బతకలేక సావలేక రోజొక సావు చచ్చుకున్నా బతకడమే,
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
ఫస్ట్ బతకడమే అంతే.
నీకు పిల్లలు ఉన్నారా కాక?
మా పిల్లలు ఉన్నారు,
ఏం చేస్తారు?
ఇద్దరు పిల్లలు పెళ్లి చేసేసిన, ఆడపిల్లలది.
ఆడపిల్లలు.
మో పిల్లాడు ఉన్నాడు, క్యాబ్ డ్రైవింగ్ చేస్తాడు.
అంతా అయితే ఫ్యామిలీ అంతా మంచి.
ఫ్యామిలీ అంతా బాగానే ఉంది, కానీ మాలాంటి వాళ్ళు బతకడం కష్టమైపోయింది ఇప్పుడు. మాలాంటి వాళ్ళు బతకడం కష్టమైపోయింది ఇప్పుడు. ఇప్పుడు ఇంట్లో కూడా ఉంటాయి కదా కొన్ని, ఏదన్నా విషయంలో ఏం పని చేస్తలేడు, రోజు తిరుగుతాడు, ఏం లేదు అనేది రోజు ఒకటి నడుస్తూనే ఉంటుంది ఇంట్లో.
మీరు ఇక్కడికి వచ్చే 40 నుంచి 45 సంవత్సరాలు అవుతుంది కదా కాక, మీకు తెలియని కాదు, మీరు చూడని కష్టం కాదు, మీరు చేయని పని లేదు, అన్నీ చేస్తుంటారు.
అవును. లేదు లేదు లేదు. అవును.
కానీ మీరు ఎప్పుడైనా ఒక ఫేస్ సిచ్యువేషన్ చేసి ఏదన్నా ఒక సంఘటనలో నేను బాధపడి ఈ పని నేను ఎందుకు రా వచ్చాను, నన్ను నమ్ముకుని నా ఫ్యామిలీ ఉంది అని ఏదన్నా అలాంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
ఓ ఓ ఉంటాయి ఉంటాయి.
లైక్ అది
చాలా బాధ అనిపించినప్పుడు అప్పుడు గతమంతా ఒక్కసారి తగ్గున్నట్టు ముందర బయట కనిపిస్తుంది. ఎన్ని రోజులు దీని మీద కష్టపడి బతికేసిన ఇప్పుడు ఏంటంటే ఈ బతకలేక చావలేక బయట లేబర్ వచ్చుట్లా మన పరిస్థితి ఇట్లా అయిపోయిందని రోజుకొక్కసారన్నా జ్ఞాపకం వస్తుంది, రోజుకొక్కసారన్నా జ్ఞాపకం వస్తుంది.
జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొచ్చి మళ్ళీ ప్రాణమంతా ఏదోలా ఉంది.
కానీ అప్పుడు ఆ బాధ ఎవరితో చెప్పుకోలేం కదా.
అబ్బాయి చాలా ఘోరంగా ఉంటుంది అప్పుడు.
మళ్ళీ పుట్టని నాలో మనిషిని.
అంటే పెళ్లి చేసుకుంటే ఒక మగాడు కష్టపడి పైసలు తీసుకొచ్చి ఫ్యామిలీ రన్ చేయాలా అనే ఇంటెన్షన్లోనే ఉంటారా?
అవు అంతే.
ఆ మగుడు పడే స్ట్రగుల్స్ చూడాలి కదా. ఒక బయటకు వచ్చి ఆ పని చేయడానికి ఎంత కష్టపడుతున్నారు.
అదే ఈ మన వెనుక ఉన్న ఫ్యామిలీలో అట్లా అన్నీ ఆలోచించారు. ఏంది అందరూ ఏదో పని చేసుకుంటే బతుకుతుండ్రు, నువ్వు కూడా ఏదైనా పని చేసుకో. ఖర్చుల మనం కనీసం కూరగాయల మనం అని వచ్చేటాడు చూడు, చెయ్యి ఏదైనా పని తినరాలుగా.
ఎప్పుడైనా మీ కొడుకు మొహం పట్టుకొని నాన్న నువ్వేం పని చేయట్లేదు, నేనే ఫ్యామిలీని చూసుకుంటున్నా, మరి ఏంటి నువ్వు ఎందుకు ఇట్లా ఖాళీగా ఉంటున్నావు ఏనాడన్నా అన్నారా మేము?
వాళ్ళు అనరు.
వాళ్ళు అనేది మొత్తం మా అమ్మనే చూసుకుంటుంది. ఈయన అనేందుకు నేను ఎందుకు అనాలి, నేను ఎందుకు అనాలి, వాని మాట ఏమే అంటది, ఏమి మాట ఏమి అంటది అన్నమాట. మొత్తం ఈమెనే బలానారు అన్నమాట. ఎందుకంటే నేను అంటే బాగుండదు. మా అమ్మని అనుకో, వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, అర్థమవుతారు, దాన్ని ఇచ్చిపెట్టేసి వాళ్ళు మర్చిపోతారు, అట్లా పోతారు అన్నమాట. కానీ ఉంటుంది వాళ్ళకు ఉంటుంది.
ఉంటుంది
ఎందుకంటే మనం పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోగలం. జర ఇది లేదు అది లేనప్పుడు అరే గాయది కూడా మీ దేరా అని మా కొడుకే అంటాడు. సబ్బులే అంటారు, ఇక సబ్బు దేరా మీరు అంటే దాని అర్థమే అది నాకు కూడా పడుతుంది. ఇంట్లో వాళ్ళ అమ్మనే కాదు నన్ను కూడా అన్నట్టే లెక్క,
మీకే మిమ్మల్ని అన్నట్లు లెక్క.
అమ్మని లెక్క. నాకు అర్థమవుతుంది. చూస్తానికి వాళ్ళ అమ్మని అంటాడు వాడు, కానీ నేను పక్కనే ఉన్నా కాబట్టి అది నాకే.
ఇలాంటివి అన్నప్పుడు వీటన్నిటికీ దూరంగా వెళ్ళి ప్రశాంతంగా ఎక్కడన్నా ఒక రోజు లేకపోతే 2 రోజులు ఉండాలనిపించేది ఎప్పుడన్నా అనిపించిందా మీకు?
అట్లా కాదు, ఎప్పుడు అనిపించేది కాదు, నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఇక్కడికి వెళ్ళి మొత్తం వెళ్ళిపోవాలి, ఇక్కడికి వెళ్ళి మొత్తం వెళ్ళిపోవాలి. ఒక 2-3 వేలు ఎవరైనా మా తమ్ముని దగ్గరన్నా అప్పు తీసుకొని ఎక్కడన్నా విజయవాడ దిక్కు ఎక్కడన్నా ఎక్కడన్నా వెళ్ళిపోవాలని ఇప్పటికీ ఉంది నాకు. అది జరుగుతుంది కూడా. ఎందుకంటే రోజు నరకం సస్తు బతకాలంటే కాదు మనిషి నుంచి. ఏదో ఒకసారి అంటే విషయం వేరు, కానీ రోజు నరకం అనుభవించాలంటే మనిషి బతకలేడు.
అది కష్టం. చస్తూ బతకడం అంటే మనం బ్రతికుండి లాభం ఏంటి,
లాభమేంది? ఇక ఆయనతో ఒకసారి పోయింది న్యాయం కదా.
అంతే కదా.
ఏ ఆత్మహత్యను, ఏ ఫ్యాన్ కూర వేసుకోను, ఏ నదిలో వాడు, ఏ గోళీలు మింగో, ఇవన్నీ ఎందుకు? ఇన్ని మార్గాలు ఉన్నప్పుడు ఇక ఇవన్నీ బాధలు ఎందుకు? ఏదో ఒకటి ఎంచుకుంటే ఖతం అయిపోతుంది
అలాంటి కష్టం రాదులే కాక మీకు. ఇప్పటిదాకా మీరు స్ట్రాంగ్గా నించున్నారంటే అది మీ మనోధైర్యం.
అంతే. కానీ ఇప్పటికి కూడా ఇప్పుడు నాకు ఆ మనోధైర్యం చచ్చిపోయింది. ఇంకెన్ని రోజులు మనం అంటే ఒక 2-3 సంవత్సరాలు బతుకుతాం కావచ్చు. ఇంకా కూడా ఇంట్లో అర్థం చేసుకోరు, ఏదో విషయంలో మన మీదకి మాటలు రావడం, రోజు ఒక మాటతోటి మనం బాధపడడం, ఈ సత్తు బతికేదానికంటే ఏదో చేసుకోవడమా లేకపోతే ఇంటికి వెళ్ళి వెళ్ళిపోవడమా అని ఒక 2 ఏళ్ళకి వెళ్ళి నిర్ణయించుకున్నా. ఇక ఏమవుతుంది చూడాలి, లాస్ట్ ఫైనల్ అంతే కదా, అంతకంటే ఏం లేదు.
మీ గొంతులో బాధ, మీ కళ్ళల్లో నీళ్లు నాకు కనిపిస్తున్నాయి కాక. అది ఎంత బాధపడి ఉంటే ఆ లోపల నుంచి అన్ని మాటలు వచ్చుంటే నాకు అర్థమవుతున్నాయి. కానీ అది అర్థం చేసుకునే పర్సన్స్ అర్థం చేసుకుంటే సుఖాంతంగా ఉంటుంది జీవితం.
ఈ సొసైటీలో భర్తను భార్య అస్సలు అర్థం చేసుకోదు. కమాయే తప్ప కావాలి, పైసా కావాలి తప్ప మనిషి ఏమవుతుండు, నీ పరిస్థితి ఏంది, అసలు బయట పని ఉందా లేదా, ఇవన్నీ అనవసరం. పైసలు కావాలా
జననం నుంచి మరణం దాకా రూపా.
ఏనాడు ఒక సంతోషమైన విషయం లేదా కాక మీ జీవితం
లేదు.
చిటికెడంతైన జాలి లేదా, తట్టుకోలేను ఇంత బాధ.
పెళ్ళైనప్పటి నుంచి ఇప్పుడు దాకా?
లేనప్పటి విషయం వేరు, అప్పుడు పనులు నడిచినాయి, అప్పుడు అంతా బాగానే ఉంది. ఏదైనా లేనప్పుడే ఉంటుంది.
డబ్బు లేనప్పుడే కదా తన వాల్యూ తెలిసే.
డబ్బు లేనప్పుడు మనం పని చేయనప్పుడు అప్పుడే ఉంటుంది. మంచి వయసులో ఉన్నప్పుడు పనులు వచ్చినాయి, అన్నీ ఉన్నాయి, అంత బాగానే ఉంది. పోతే ఏంటంటే ఇప్పుడు చేయలేని పరిస్థితి, చేద్దామంటే దొరకలేని పరిస్థితి, పని దొరకని పరిస్థితి.
పరిస్థితి. ఒకవేళ ఈ వీడియో మీ ఫ్యామిలీ దాకా రీచ్ అయితే ఒక మాటలో మీ ఫ్యామిలీకి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు కాక? మీ లోపల ఉన్న బాధ చెప్పేయండి.
మన బాధ, మన ఫీలింగ్ మనం చెప్తాం. నేను ఇప్పుడు చెప్పినా కదా, అవన్నీ ఉన్నాయి. కానీ చెప్తే కూడా వాళ్ళు ఏ మటుకు అర్థం చేసుకోరు. అది చెప్పి కూడా దానికి అసలు వాల్యూ లేదు. పనులు లేవు, ఏం చేయాలి అని స్టేట్లోకి వెళ్ళి వచ్చిండు, నేను నా ప్రయత్నం నేను చేస్తున్నా, పని అయితే అని చెప్తే కూడా లేదు లేదు, ఏదో పని చేయి, పని లేకపోతే ఇదే చేయాలనా, ఇన్ని సంవత్సరాలు ఈ పని చేసి ఏం పని చేయగలను నేను,
ఈ పని చేసిన తర్వాత వేరే పని ఎట్లా
వేరే పని ఎట్లా వస్తుంది, ఏం చేస్తాం, ఆ గంప అయితే మొయ్యలేం కదా, సిమెంట్ సంచులు మొయ్యలేం కదా, మట్టి మొయ్యలేం కదా, ఇది వాళ్ళకి తెలుసా?
రాదు కదా, మొయ్యలేం కదా, చేయలేము. అవును,
అది కాకపోతే వేరే, అది కాకపోతే వేరే,
అంత ఈజీగా అంత ఎట్లా అనేస్తారు కదా.
అంతే. అది కాకపోతే వేరే, అదే చేయాలని ఏముంది,
అంటే అంతసేపటికి ఏదో ఒక పని చేసి తీసుకురావాలి పైసలు ఇంటికి, అంతేనా?
అంతే. నాకు ఎట్లకెళ్ళి డబ్బులు కావాలి, నువ్వేం చేస్తావు అనేది కాదు.
మీరు చాలా ఓపికతో ఇంత మంచిగా మాట్లాడి ఇంత బయటికి చెప్పుకున్నారు మీ ప్రాబ్లం. కానీ చాలామంది బయటికి చెప్పుకోలేక ఏం చేయాలో అర్థం కాక మీరన్నట్టే ఆ చెట్టుకు ఉరేసుకునో లేకపోతే ఆ పాయిజన్ తీసుకునో
అట్లాంటి మా ఫ్రెండ్స్ అట్లాంటి 2-3 సంఘటనలు జరిగినాయి నా ఫ్రెండ్ సర్కిల్లోనే అట్లాంటివి.
ఈ బాధ.
కానీ ఏం చేస్తాం, మనది కూడా రేపు అంతే కావచ్చు అని లైట్ తీసుకున్నాం. ఇంకేం చేస్తాం, ఇంకా దాన్ని ఏం చేయలేం, దాన్ని టెన్షన్గా తీసుకోలేం.
సిచ్యువేషన్కి చావడమే రీజన్ కాదు కాక.
అయితే అందుకోసమే కావాలిగా బతుకుతున్నాం ఇంకా దానికంతే.
ఎందుకంటే తట్టుకోలేడు మనిషి.
అంతే.
తట్టుకోలేనప్పుడు మనిషి లోపల ఉన్న విచక్షణ అస్సలు ఏ డిజైన్ తీసుకుంటో తెలియదు.
తెలియదు.
ఒకప్పుడు పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే
అవును, ఒక అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్తే దాన్ని మనం ఏం చేయలేం,
ఏం చేయలేము. అప్పుడు ఏమైందో కూడా తెలియదు.
తెలియదు. నిజం.
అయితే నేనైతే అట్లా అనుకున్నాను లాస్ట్ బస్.
చలో గైస్, ఇప్పుడు దాకా మనం రమేష్ గారి లైక్ ఆయన ఫీల్ అవుతున్న ఎవ్రీ వర్డ్, చాలా పెయిన్ఫుల్గా బాధపడుతూ చెప్పిన ప్రతి వర్డ్ అది నిజం. ఎందుకంటే చూసి చదవడం వేరు, అనుభవించి చదవటం వేరు. ఒక మనిషి ఆ పెయిన్ తీసుకొని చదవటం వేరు, దాన్ని వివరించడం వేరు. సో ఈ మనిషి ఎంత సఫర్ అయ్యాడు ఫ్యామిలీ పరంగా కానీ ఇటు సొసైటీ పరంగా కానీ. నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అనే మాట కంటే నువ్వెందుకు చేయలేకపోతున్నావు అనే మాట ఎక్కువ బాధపడుతుంది. ఎందుకంటే పని వచ్చి కూడా పని లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. సో రమేష్ గారు లాంటి కన్నీటి గాథలు చాలా మంది ఉన్నాయన్నమాట. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. Please like, share, subscribe to Kanuri Creations. Thank you so much.